Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మరోవైపు కొలికొచ్చాయి కేంద్ర కేబినెట్ కూర్పుకు సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి కేబినెట్లో చోటు దక్కింది. కేంద్ర కేబినెట్లో ఇద్దరు టీడీపీ ఎంపీలకు అవకాశం వచ్చింది. రామ్మోహన్ నాయుడు, పెమ్మసానికి కేబినెట్లో స్థానం వచ్చింది. ఇక నరసాపురం బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాసపురం కూడా ఛాన్స్ వచ్చింది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరికి చోటు కల్పించారు. సో మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ముగ్గురు బీజేపీ ఎంపీలు మంత్రులుగా, ఇద్దరు టీడీపీ ఎంపీలు మంత్రులుగా ఈ సాయంత్రం మోదీతో సహా ప్రమాణ స్వీకారం చేస్తారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీగా మొదటిసారి గెలిచారు. మొదటిసారి ఆయన మంత్రి కాబోతున్నారు. ఎంఓఎస్ఆర్గా ఆయనకు అవకాశం దక్కచ్చు. కిషన్ రెడ్డి తెలంగాణ నుంచి సికింద్రాబాద్ నుంచి స్ట్రైట్ అవే రెండవసారి గెలిచారు. సో ఆయన మోదీ క్యాబినెట్లో ఆల్రెడీ మంత్రి, ఇప్పుడు మళ్ళీ మంత్రి పదవిని స్వీకరించబోతున్నారు. ఇక కరీంనగర్ నుంచి రెండవసారి గెలిచిన బండి సంజయ్ ఈసారి కేంద్ర క్యాబినెట్లో ఫస్ట్ టైం ఆయన మంత్రి పదవి స్వీకరించబోతున్నారు. ఇక థర్డ్ బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ నర్సాపురం ఎంపీ, ఏపీ బీజేపీ కోటాలో ఆయనకు అవకాశం దక్కింది. సో ఆయన కూడా మోదీతో సహా ఈ సాయంత్రం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన కూడా సహాయ మంత్రిగా ఆయనకి మంత్రి పదవి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక గాంధీనగర్ గుజరాత్ నుంచి ఎంపీగా మళ్ళీ ఒక్కసారి గెలిచిన అమిత్ షా ఈసారి అక్కడ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మంత్రిగా. అయితే ఏ పోర్ట్ఫోలియో అనేది తెలియదు, కానీ మంత్రిగా వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్న విషయం మాత్రం కన్ఫర్మ్ అయింది. ఇక రాజ్నాథ్ సింగ్ లక్నో యూపీ నుంచి ఇంకొకసారి ఎంపీగా గెలిచారు. ఆయన కూడా మోదీ 3.0లో మినిస్ట్రీలో క్యాబినెట్లో కొలువు తీరబోతున్నారు రాజ్నాథ్ సింగ్. ఇక మనోహర్ లాల్ ఖట్టర్ హర్యానా ఎంపీ కర్నాల్ నుంచి మళ్ళీ ఒకసారి గెలిచారు, బీజేపీ సీనియర్ నేత. ఆయనకు కూడా మోదీ 3.0 క్యాబినెట్లో స్థానం దక్కింది. అలాగే జేపీ నడ్డా రాజ్యసభ ఎంపీ, బీజేపీ జాతీయ అధ్యక్షులు. సో ఆయనకి ఈసారి మంత్రి పదవి దక్కబోతోంది. ఆ తర్వాత మధ్యప్రదేశ్ నుంచి జ్యోతిరాదిత్య సింధియా గుణా నుంచి మళ్ళీ ఒకసారి ఎంపీగా గెలిచారు. సో ఆల్రెడీ ఆయన మంత్రి. సో ఇంకొకసారి మోదీ 3.0 క్యాబినెట్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక బీహార్ నుంచి చిరాగ్ పాస్వాన్ ఎల్జేపీ చీఫ్ అయిన, సో పాస్వాన్ కుమారుడు, సో హాజీపూర్ నుంచి గెలిచాడు. సో 5 సీట్లు గెలిచారు పాస్వాన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో ఆయన క్యాబినెట్ లో కొలువు తీరబోతున్నారు. Piyush Goyal Mumbai north MP, already ఆయన మినిస్టర్. సో మళ్ళీ ఒక్కసారి మోదీ 3.0 క్యాబినెట్లో పీయూష్ గోయల్ మంత్రి పదవి స్వీకరించబోతున్నారు. సర్ప్రైజింగ్లీ గెలవకపోయినా సరే అన్నామలై తమిళనాడు నుంచి తమిళనాడు బీజేపీ నేత, తమిళనాడు బీజేపీ చీఫ్. ప్రస్తుతం ఆయన గెలవలేదు, కోయంబత్తూరు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కానీ మోదీ 3.0లో అన్నామలైకి సైతం బెర్తేస్తున్నారు. ఆయనకు రాజ్యసభ ఇచ్చి ఆ తర్వాత మినిస్టర్గా తీసుకునే అవకాశం ఉంది. సో మినిస్టర్గా ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అంటే ఆయనకు డెఫినెట్గా రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.